हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా, సారీ అన్నమయ్య జిల్లా వాయిల్పాడు అండి, మదనపల్లికి దగ్గరలో ఉన్న ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లికి దగ్గరలో వాయిల్పాడు అన్న విలేజ్లో ఉన్నాం మనం. సో బ్రదర్ దగ్గర మనకు ఇది ఎలివేటెడ్ ఫామ్. సో ఈ వీడియోలో వచ్చేసి 3 పాయింట్లు మనకు చాలా యూస్ అవుతాయి. సో మొదటి పాయింట్ వచ్చేసి ఎలివేటెడ్ షెడ్ ఖర్చు లక్షలకి లక్షలు వెళ్ళిపోతుంది అనమాట. అంటే 20 లక్షలు, తక్కువలో తక్కువ అంటే 7 లక్షలకి తక్కువ అనేది ఏ ఫామ్ లేదు. సో అలాంటిది ఈ ఎలివేటెడ్ షెడ్లో ఎన్ని పొట్టేళ్ళు పడతాయి, ఇక్కడ దీనికైన ఖర్చు ఎంత, ఇది ఒకటి ఫుల్ సబ్జెక్ట్ తోటి వస్తుంది. అలాగే ఇటు పక్క మీరు చూస్తే పొట్టేలు ఉన్నాయి కదా, ఇది బక్రీద్ కాన్సెప్ట్లో పెంచుతారు. సో చాలా మంది అంటా ఉంటారు, ఈ వీడియోలో నేను ఆ వెయిట్ కూడా వేసి చూపిస్తాను నేను మీకు. సో స్టార్టింగ్లోనే చెప్తాను, ఇక్కడ ఒక పొట్టేలు కనిపిస్తుంది మీకు, ఫ్రేమ్లో కరెక్ట్గా కనిపిస్తుందో లేదో. సో దీని లైవ్ వెయిట్ నా అంచనా వచ్చేసి మ్యాక్సిమం అంటే ఎక్కువ అంటే 38 కేజీలు ఉంటుంది, తక్కువ అనుకుంటే 35 కేజీలు దాకా ఉంటుంది అనేది నా అంచనా ఇది. సో ఇక్కడ కాటా కనిపిస్తుంది మీకు, వీడియో చివరిలో దాని కాటా వేసి చూపిస్తాను. సో ఈ వెయిట్ పెరిగే పిల్లల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అలాగే 150 కేజీలు పెరిగే పొట్టేళ్ళు ఉందంట, దాని లైఫ్ టైంలో 150 కేజీల దాకా పెరుగుతుంది అనేసి చెప్తున్నారు. సో మొదటి పాయింట్ వచ్చేసి ఎలివేటెడ్ షెడ్ గురించి, సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో సో వెయిట్ గెయిన్ పిల్లలు సెలక్షన్ ఎలా చేస్తారు, 100 కేజీలు 150 కేజీలు వచ్చే పిల్లల్ని సెలక్షన్ ఎలా చేస్తారు అనేది రెండోది. సో మూడో పాయింట్ వచ్చేసి సో బ్రదర్ తోటి మనం ఒకసారి మాట్లాడాలా, ఎందుకంటే చాలామంది అంటా ఉంటారు బ్రదర్ నేను ఒక జాబ్ చేస్తున్నాను అది వదిలేసి వచ్చేయాలనుకుంటున్నాను అనేసి ఇలా చాలామంది అంటారు. సో బ్రదర్ మంచి పొజిషన్లో ఉన్న జాబ్ వదిలేసి ఇక్కడ ఈ ఫార్మింగ్లో ఇంట్రెస్ట్ తోటి చేస్తున్నారంట. అలాగే మన బ్రదర్ దీనికి ఎవరైతే కన్స్ట్రక్షన్ చేశారో పని, అతను కూడా ఉన్నారు, సికిందర్ భాయ్ కూడా ఉన్నారు అక్కడ, ఆయనతోటి కూడా మాట్లాడిస్తాను నేను దీనికైనా ఖర్చు మొత్తం. సో చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా మంది షీప్ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు చూస్తే చాలా మంచిదనేసి అనుకుంటున్నాను. సో ఒకసారి బ్రదర్ని పిలుద్దాం మనం. సో ఇంకా చివరి పాయింట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు బక్రీద్ కోసం పొట్టేలు పెంచుతామనేసి చెప్పాం కదా, అది ఏంటంటే మీరు ఈ రోజైనా మీరు కొనొచ్చు, ఇక్కడ కొనేసి ఇక్కడే పెట్టొచ్చు. ఆ రకంగా ఇక్కడ ఒకటి కొనేసి ఉన్నారనమాట. సో ప్రతి నెల ఇంత ఖర్చు వాళ్ళకి చూపిస్తారు, వెయిట్ గెయిన్ అనేది ఇన్ని కేజీల దాకా మీకు వస్తుంది అనేసి చూపిస్తారనమాట. సో ఆ అన్ని 10 నెలలు కానీ 8 నెలలు కానీ ఇక్కడే ఉంటుంది పొట్టేలు, దాని మెయింటెనెన్స్ ఖర్చు మీరు ప్రతి నెల ఇవ్వాలా. సో దానికి వెయిట్ అనేది ఎంత వస్తుంది అనేది కూడా ఆయన మాటల్లోనే ఒకసారి అడిగి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం ఆసిఫ్ భాయ్, కైస్ శుక్రియా భాయ్, కైసా భాయ్, ఖైరత్ కే.
वालेकुम सलाम, welcome Ali भाई। बस बस अल्लाह का करम अली भाई।
సో బ్రదర్ ఆసిఫ్ గారు అండి, ఆయన మాటల్లోనే మనం అడ్రస్ ఎక్కడున్నాం అనేది తెలుసుకుందాం, దాని తర్వాత డీటెయిల్స్ మాట్లాడదాం. భాయ్, మనకు అడ్రస్ అనేది ఎక్కడున్నాం భాయ్?
సార్ మీరు వచ్చింది అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం వాయల్పాడు ఊరే అండి. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మనకు అతి దగ్గరలో మన ఫామ్ అనేది ఉంది. 1 కిలోమీటర్, హార్డ్లీ 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాం.
ఫామ్ పేరు
Mannat goat farm sir.
Mannat.
Mannat goat farm.
So చాలా మంచి పేరు మన్నత్ అనేది.
అవును సార్.
సో మన్నత్ గోట్ ఫామ్లో అనేది మనం ఉన్నామండి. ఈరోజు మనం డైరెక్ట్గా బ్రదర్ని అడుగుతాం. మనం ఆసిఫ్ భాయ్, మనకు ఎలివేటెడ్ షెడ్ అంటే లక్షలు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు.
అవును సార్.
కాదు, నేను చూసినాను మన ఛానల్లో మీరు కూడా చాలా వీడియోస్ చూస్తున్నారు.
అవును సార్. అవును సార్.
తక్కువలో తక్కువ అంటే 7 లక్షల కంటే కింద ఉండదు షెడ్ అనేది.
ట్రూ. ట్రూ
సో ఆసిఫ్ భాయ్, ఇప్పుడు మనకి షెడ్ కొలతలు అనేటివి ఎలాగున్నాయండి? ఎంత స్క్వేర్ ఫీట్ తోటి మీరు ఏం చేస్తున్నారు?
సార్. నేను ఇది 1560 స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నాను. మనకు పొడుగు గురించి మాట్లాడినామంటే 60 ఫీట్ పొడుగు ఉంది, 26 అడుగులు అనేది నాకు వెడల్పు ఉంది సార్.
సో ఈ 26 60 అనేది మీరు టోటల్గా ఎలివేటెడ్ అనేది వేయలేదు.
Semi elevated sir.
So దీనికి రీజన్ అండి అలా?
సార్ దీనికి ఒక పర్టికులర్లీ ఒక రీజన్ ఉంది. ఏదైతే నేను బ్రీడర్స్ కాన్సెప్ట్లో నేను పెంచుతానో అందులో ఏదైనా నాకు నచ్చింది సార్ బ్రీడర్ అనేది. అదే నేను ఒక ఫీమేల్ ఈవ్స్ అంటారు కదా, ఒక గొర్రెలు అనేది కింద పెడదామని చెప్పేసి ఒక బ్రీడింగ్ సెటప్కి నాకు ఎలివేషన్లో పనికిరాదు సార్. యాక్చువల్గా నేను నా ఎక్స్పీరియన్స్ కొద్దీ నేను వందలాది ఫార్మ్స్ తిరిగాను, మీ యూట్యూబ్ ఛానల్కి 3 years నుంచి చూస్తున్నాను. ఒక బ్రీడింగ్ కాన్సెప్ట్లో నేను ఒక ట్రైబల్ కమ్యూనిటీ తోటి నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారని చెప్పుకుంటే గ్రౌండ్ పైన ఉన్నంత ఫెసిలిటీ బ్రీడింగ్ సపోర్ట్కి ఎలివేషన్లో రాదు అని చెప్పారు. సో అందుకోసమే నేను మధ్యలో ఒక పార్టీషన్ వేయలేదు సార్. గొర్రెలు తీసుకొని వచ్చేసి నా దగ్గర ఉన్న పెద్ద బ్రీడర్స్ ఏదైనా ఉన్నాయనుకోండి దాంతో బ్రీడింగ్ చేద్దామని చెప్పేసి ఆ కాన్సెప్ట్లో పెట్టాను సార్.
సో ఇప్పుడు మీరు అన్న 60 to 20 వచ్చేసి టోటల్ అక్కడ స్టోర్ రూమ్ కాడి నుంచి కొలత వస్తుంది అక్కడి నుంచి.
స్టోర్ రూమ్ దగ్గర నుంచి సార్. అవును
సో ఇప్పుడు మనం నిలబడి ఉండేది వరకు ఎంత ఉందండి ఇది?
సార్. ఇది మనకు 50 ఉంది, 50 26 అయితే వెడల్పు ఉంది సార్.
50 26 ఉంది.
అవును సార్.
సో లాస్ట్ ఇయర్ మీరు కొన్ని నెంబర్స్ చెప్పారు, అది ఈ ఫామ్లోనైనా బయట ఉండింది అది?
ఈ ఫామ్లోదే సార్. ఈ ఫామ్లో కాకపోతే బయట ఫామ్లో మనం దాన్ని గ్రో చేసాము, కాకపోతే ఈ ఫామ్లో తీసుకొని వచ్చేసి మనం సేల్ చేసాము సార్.
ఇప్పుడు రెండు సైడ్లు మనకు ర్యాక్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ, అంటే ఎలివేటెడ్ రూపంలో చేసిన రెండు సైడ్ కనిపిస్తున్నాయి.
అవును సార్. అవును
దీంట్లో ఎన్ని పొట్టేళ్ళు పైన కట్టారండి మీరు?
సార్. నేను ఇక్కడ రెండు వైపులు చూసుకున్నట్లయితే మనకు దాదాపు అని చెప్పుకుంటే 60 పొట్టేలు అనేది నాకు పైన ఫెసిలిటేట్ చేసుకోవచ్చు సార్, రెండు సైడ్లు కలిపేసి.
రెండు సైడ్లు కలుపుకొని. సో అది కష్టం అనిపించలేదా మనకు?
ఏం కష్టం లేదు సార్. మనము అలా తాళ్ళు కట్టేస్తాం అనమాట ఒక్కొక్క పొట్టేలకి. ఆ స్పేస్ తోటి తీసుకున్నామని చెప్పుకుంటే ఒక 2-2 ఫీట్ ఒక్కొక్క పొట్టేలకి మనం స్పేస్ తీసుకున్నా కానీ 60 పొట్టేలు అనేది ఫెసిలిటేట్ చేయొచ్చు ఇటువైపు అటువైపు
సో వెయిట్ కింద మళ్ళీ ఓపెన్ ప్లేస్లో కూడా మనం వదిలేయవచ్చు.
చేసుకోవచ్చు సార్.
సో షెడ్ ఖర్చు గురించే అంటున్నాం కాబట్టి మనం షెడ్ ఖర్చు గురించి మనం మాట్లాడాం స్టార్టింగ్లోనే.
అవును సార్.
సో ఈ ఎలివేటెడ్ అనేది ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం 5,1500 స్క్వేర్ ఫీట్ అంటే ఇంచుమించు నాకు తెలిసినంత వరకు 10.5 లక్ష అవుతుంది.
అవును సార్.
అంటే టోటల్ ఎలివేటెడ్ వేయడానికి.
అవును సార్.
ఇక్కడ మనం టోటల్ ఎలివేటెడ్ వేయలేదు, దీనికైనా ఖర్చు ఎంత అండి మీకు?
ఇవ్వలేదు సార్. నాకు అప్రాక్సిమేట్లీ ఈ షెడ్ మొత్తం కన్స్ట్రక్షన్ ఇంక్లూడింగ్ డోర్స్, ఎలివేషను, లేకపోతే నాకు చెక్క కానీ ఆ మెష్ కానీ టోటల్ లేబర్ కాస్టింగ్తో ప్రకారము ఈ యొక్క షెడ్కి ఆ లేబర్ రూమ్తో పాటు నాకు 5 లక్షల్లో అయింది సార్.
5 లక్షలు.
5 లక్షలు.
సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ మీకు చెప్పే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది చెప్తా ఉంటారు మీరు నా 100 పొట్టేళ్ళకి ఎంత షెడ్ కావాలంటే 7 లక్షలు అనేది చెప్తాను నేను. నాకు తెలిసినంత వరకు 7 లక్షలు ప్రైస్ అవుతుంది మీరు కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చేస్తే. ఈ 7 లక్షల ఖర్చుకు వచ్చేసి మనకు 100 పొట్టేలు అనేది పెట్టుకుంటాం మనం. సో 1000 స్క్వేర్ ఫీట్ అనేది కావాలా. ఈ షెడ్ గురించి మీరు చూసారంటే ఇప్పుడు ఇక్కడ మనం నిలబడి ఉండేది 1500 స్క్వేర్ ఫీట్ ఇది. మీరు బయట ఓపెన్ ప్లేస్ చూస్తున్నారు కదా ఎంత ఉందనేది. సో ఇలాగా ఇక్కడ 1000 స్క్వేర్ ఫీట్ ఉంది, బయట ఓపెన్ ప్లేస్ మీరు ఏదైతే చూస్తున్నారో 3000 స్క్వేర్ ఫీట్ కనుక ఉంటే మీరు ఎలివేటెడ్ షెడ్ వేయాల్సిన అవసరం లేదు. నిజానికి మాట్లాడుకుంటే అవసరం లేదు. ఈ రకంగా ఉన్నాయి అంటే మీకు ఈ రకంగా స్థలం లేదు అన్నప్పుడు మాత్రమే మీరు ఎలివేటెడ్కి వెళ్ళాలా. పని వాళ్ళు దొరకటం లేదు, పని చేసేవాళ్ళు కొద్దిగా కష్టంగా ఉందన్నప్పుడు మీరు ఎలివేటెడ్కి వెళ్తే బెస్ట్ ఆప్షన్. సో ఆసిఫ్ భాయ్ తోటి ఇంకొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సో 5 lakhs ఏదైతే మీరు చెప్తున్నారో ఈ చెక్కలతోటి కూడా మీకు పూర్తి ఖర్చు.
అవును సార్. అవును సార్. చెక్కలకి వచ్చిన లేబర్ కాస్టింగ్, నాకు iron material, fencing plus fabrication costing, లేకపోతే లేబర్ కాస్టింగ్, ఈ సివిల్ వర్క్, ఈ గోడలు ఏదైతే ప్రహరీ గోడ దీనికి ఫౌండేషన్కి అయిన cost, material cost, cement cost, ఆ లేబర్ రూమ్, లేబర్లో మనకు ఒక మినీ కిచెన్ టైప్ పెట్టాము, ఆ కిచెన్కి అన్ని కలుపుకునేసి 5 lakhs అయ్యింది సార్.
అవును చేశారు. సో ఈ 5 lakhsలో నేను ఇంకొక మాట ఇంకో రకంగా చెప్పొచ్చా? ఈ 5 లక్షల అమౌంట్ ఏదైతే ఉందో దీంట్లో ఈ ల్యాండ్ క్లీన్ చేయడానికి ఇవన్నీ కలిసి ఉన్నాయి.
అన్నీ కలిసి ఉన్నాయి సార్.
ఇవన్నీ తీసేస్తే మనకు ఒక 2-3 లక్షల షెడ్ అయిపోయిందని చెప్పుకోవచ్చా?
ఒక 50,000-60,000 సార్. ల్యాండ్ క్లియరెన్స్కి మనకు అంత ఎక్కువ ఖర్చు అవ్వదు సార్. నాకు జేసీబీ పర్ అవర్ వర్క్ చేసినా కానీ గంట సేపుకి 1000 రూపాయలు ఎక్కడ కానీ, ఆంధ్రాలో తెలంగాణలో ఎక్కడైనా వర్క్ చేస్తే గంటకి జేసీబీ 1000 రూపాయలు తీసుకుంటారు సార్. నేను 10 గంటలు గంట చేయించినా కానీ జేసీబీ తోటి 10,000 ఖర్చు అవుతుంది, కానీ దానికి మించి అవ్వదు.
అంతే.
అదే మనుషుల్ని పెట్టేసి నేను క్లీన్ చేయించాలని చెప్పుకుంటే 10 రోజులైనా కానీ అవ్వదు సార్.
కొన్ని దగ్గరలో ల్యాండ్ క్లీన్ చేయడానికి లక్షలు ఖర్చు అయిపోతున్నాయి. ఎవరిదో ఎందుకు, నా ఫామ్లోనే నేను నా కోళ్ల ఫామ్ పెట్టినప్పుడు 60,000 దాకా నాకు ఆ ల్యాండ్ క్లీన్ చేయడానికి లెవెలింగ్కి సరిపోయింది అనమాట.
సార్ ఓకే, లెవెలింగ్కి ఓకే సార్.
అంత ఖర్చులు వస్తూ ఉంటాయి.
దానిపైన డిపెండ్ ఉంటుంది సార్. ఇప్పుడు నాకు నేను చేసే ల్యాండ్లో మొరం ఎక్కువ, మట్టి ఎక్కువ, నాకు మెత్తనేల కాబట్టి నాకు అంత ఖర్చు రాలేదు. ఇప్పుడు సపోజ్ నేను అదే కానీ కొండ కింద ప్రాంతాల్లో చేసుకోవాలని చెప్పుకుంటే నాకు భూమి లోపల రాయి ఉంది, రాయి తీయాలని చెప్పుకుంటే నేను పగలగొట్టాలి, దానికి సో కాస్టింగ్ అనేది పెరిగిపోతుంది. అది డిపెండ్స్ అపాన్ ల్యాండ్, నేను చూస్ చేసుకునే ల్యాండ్ని బట్టి ఉంటుంది. నాకైతే నాకు 10,000కి మించి అవ్వలేదు సార్.
సో ఈ 5 లక్షల్లో ఇప్పుడు మీరు 60 లాస్ట్ ఇయర్ పెట్టారంటున్నారు, ఈ సంవత్సరం ఎన్ని పెట్టాలనేసి అంచనా?
అవును సార్. సార్ ఇప్పుడు నా ప్లానింగ్ వచ్చేసి ఒక 75 తీసుకుని వద్దామని చెప్పి సార్, ఫర్ నెక్స్ట్ ఇయర్ బక్రీద్, లేకపోతే మనకి జాతరలకు కావచ్చు, బక్రీద్కి కావచ్చు, ఒకేషన్స్కి కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, ఇలా సప్లై చేస్తున్నాను. ప్లస్ అది కాకుండా బ్రీడింగ్ సెటప్ కానీ పెట్టిస్తున్నాను, బక్రీద్ కానీ బక్రీద్ కాన్సెప్ట్లో పెడుతున్నాను. ఇదంతా మటన్ పర్పస్కి లేకపోతే ఏదైనా కానీ బుచర్స్కి మనం సెక్షన్ పెడుతున్నాము. ఇంకో షెడ్ ప్లానింగ్ ఉంది సార్, ఇంకా ఎలివేట్ చేస్తాను ఫర్దర్.
సో 75 నెంబర్స్కి 5 lakhs అనేది టోటల్ మీద ఖర్చు అయిపోయింది. ఇది ఒకేసారి పెట్టుబడి, ఇది మళ్ళా మళ్ళీ పెట్టుబడి.
ఓకే సార్, పెట్టుబడి ట్రూ.
సో సెకండ్ వచ్చేసి మనకి ఇక్కడ ప్లాస్టిక్ షీట్స్ ఎక్కువ యూస్ చేస్తున్నారు ఎలివేటెడ్ అనేటప్పటికి.
అవును సార్. సార్ సార్
సో మీరు చెక్కలు యూస్ చేయడానికి రీజన్, అలాగే మీరు చాలా ఫార్మ్స్ తిరిగి ఉన్నారు, అలాగే మీరు పార్ట్నర్లు కూడా చేస్తున్నారన్నారు.
అవును సార్. అవును సార్.
సో అక్కడికి ఇక్కడికి డిఫరెంట్ బిట్వీన్ ఇది ఎంచుకోవడానికి రీజన్ ఏంటి?
సార్ మనము ఎక్స్పెరిమెంటల్ బేస్లో 3 years ముందు నేను పార్ట్నర్షిప్లో షెడ్ కన్స్ట్రక్షన్ చెప్పాను మీకు. షెడ్లో నేను ఒక పార్ట్నర్గా ఉన్నాను. అక్కడ మనము ఒక 150 నుంచి 200 జీవాలు పెంచిన రోజులు ఉన్నాయి. సో స్టార్టింగ్ మనం కేరళ నుంచి తీసుకొని వచ్చేసి ఆ ప్లాస్టిక్ షీట్స్ తోటి చేసినాం సార్. వాళ్ళు ఇనీషియల్గా ఏం చెప్పారు, మనకు బైబ్యాక్ చెప్పారు, లేకపోతే డ్యామేజ్ అయిపోయింది రీప్లేస్మెంట్స్ చెప్పారు. సో అట్లీస్ట్ నా ఒపీనియన్, చాలామంది సక్సెస్గానే అయినారు, బట్ నా పర్సనల్ ఒపీనియన్ ఏమని చెప్పుకుంటే అక్కడక్కడ నాకు డ్యామేజెస్ ఎక్కువ వస్తుంది సార్. నేను దానికోసం ఆర్డర్ పెడితే నాకు బల్క్గా ఆర్డర్ పెట్టాలి, లేకపోతే రిక్వైర్మెంట్ ఇన్ టైం ఫుల్ఫిల్ అవ్వదు, నాకు ఆ స్పేస్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఆ పొటేల్ అనేది కాళ్ళు స్టక్ చేసుకోవడము, లేకపోతే కింద పడిపోవడము, లేకపోతే ఆ ఎంటీ స్పేస్ని నేను వేరే తనకి పొటేల్ అనేది షిఫ్ట్ చేసుకోవడము, అలాంటివి నాకు కష్టం అనిపించింది సార్. ఈ చెక్కలు అయితే నేను నా అంతటికే నేను తీసుకుని వెళ్ళేసి డ్రిల్లింగ్ కానీ వేసుకోవచ్చు, లేకపోతే ఎవరన్నా కానీ లోకల్ కార్పెంటర్ తీసుకొని వచ్చినా కానీ అతను ఫిక్స్ చేసి వెళ్ళిపోతాడు సార్. ఒకటి రెండు డ్యామేజ్ అయిపోయినా కానీ నేను ఈజీలీ రీప్లేస్ చేసుకోగలను.
అది మీకై మీరు తీసి వేసుకోవచ్చు.
నేనే తీసుకొని వేయించుకున్నాను సార్ ఇది.
సో ఇది చెక్క పొడుగు వెడల్పు అంటే పొడుగు ఇటు ఎంత ఉంది, థిక్నెస్ ఎంత ఉందండి?
సార్ ఇప్పుడు దీన్ని చెక్క థిక్నెస్ గురించి మాట్లాడడం అనుకుంటే థిక్నెస్ వచ్చేసి 2 ఇంచుల మందం సార్ ఇది థిక్నెస్. వెడల్పు ఏదైతే చెక్క వెడల్పు చూసుకున్నట్టయితే 3 ఇంచుల వెడల్పు ఉంది. పొడుగు గురించి మాట్లాడడం అనుకుంటే ఒక 5 అడుగులు పొడుగు ఉంది సార్.
సో చెక్క చెక్క గ్యాప్ ఎంత పెడుతున్నారండి?
సార్ ఇది మనం హాఫ్ ఇంచ్ పెట్టినాం సార్.
Half inch.
Droppings ఏమన్నా పడాలని చెప్పుకున్నా కానీ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టినాం.
సో దీనికి నడవడం చేయడం అలాంటివి ఇబ్బందులు అంటే
ఏం లేదు సార్, అలాంటివి ఏం సమస్య రాలేదు.
ఎత్తు పల్లాలు ఏం రావటం లేదు,
క్లీనింగ్ కానీ చాలా సులువు అవుతుంది సార్. ఆల్మోస్ట్ ఆల్ 80% అనేది మనకు డ్రాపింగ్స్ అన్ని కింద పడిపోతాయి. ఒక 20% అనేది మనం నైట్ టైం మన ఫామ్లో ఉన్న స్టాఫ్ దాన్ని క్లీన్ చేస్తారు సార్.
క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫీడర్స్ గురించి చాలా మంది అడుగుతూ ఉంటారు. నాకు కూడా రీసెంట్ కూడా ఒక కాల్ వచ్చింది, ఫీడర్స్ అనేది ఎంత ఎత్తులో పెట్టుకోవాలంటున్నారు.
చెప్పండి.
ఇక్కడ మీ కాన్సెప్ట్ అందరికీ బాగా అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను.
అవును సార్. అవును సార్.
అంటే మీరు ఇప్పుడు తీసుకుని వచ్చింది 4 నెలల పిల్ల, 5 నెలల పిల్ల ఉంది.
అవును సార్. అవును సార్.
మీరు అమ్మేటప్పటికి అది సంవత్సరం వయసు, సంవత్సరంన్నర వయసు ఉంటుంది, అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది.
ట్రూ. అవును సార్.
సో ఫీడర్స్ అయితే ఫిక్స్ చేసేస్తున్నారు మీరు.
అవును సార్.
ఎంత హైట్లో అంటే ప్లాట్ఫామ్ నుంచి ఎంత హైట్లో పెట్టున్నారండి అది?
సార్ నేను ప్లాట్ఫామ్ నుంచి నేను ఒక 2 ఇంచ్ హైట్లోనో 2-3 ఇంచ్ హైట్లో పెట్టుకున్నాను సార్. మీరు చూసినట్లయితే ఒక చంద్రాకారంలో నేను కర్వ్ పెట్టాను అనమాట. ఇది పెట్టడం వెనక ఒక రీజన్ ఉంది. మీరు చెప్పినట్టు ఒక 4 months పిల్ల కానీ దీంట్లో ఫీడింగ్ బాగా తీసుకోగలుగుతుంది. ఒక పెద్ద పొట్టేళ్ళు కానీ మనకు అవుట్ గ్రేజింగ్లో చూశారు సార్ మీరు, మ్యాక్సిమమ్ ఒక జీవం అనేది కింద గడ్డి తాలూకా తల ఉంచేసే పీకుతుంది గడ్డి.
తల వంచాల.
సో అదే కాన్సెప్ట్లో చాలా పైన పెట్టేసి నేను దానికి ఇన్కన్వీనియన్స్ కాస్ట్ చేయాలని చెప్పేసి లేను సార్, కొంచెం కిందకే పెట్టాను. నాకు వేస్టేజ్ ఏం కాదు, కాకపోతే ఆ కర్వ్ అనేది నేను కొంచెం పైకి ఎలివేట్ చేసుకున్నాను ఇటువైపు. సో నాకు ఇటువైపు నుంచి వేస్టేజ్ పోదు. కాసేపులో మీరు అనుకుంటే నేను ఫీడ్ కానీ ఫీడింగ్ టైప్ కానీ అయింది.
దానా వేస్తాను.
ఆ దానా వేసిన తర్వాత కానీ మీకే అర్థమవుతుంది సార్, చిన్న పిల్లలు ఎలా తింటున్నాయి, పెద్ద పిల్లలు ఎలా తింటున్నాయి అని.
సో ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు నాకు మీ ఫామ్ గురించి మాట్లాడుతున్నాను. సో కింద ఎలివేటెడ్ నుంచి 2 feet 2 inches పైన మీరు పెట్టారు.
అవును సార్,
సో అక్కడి నుంచి ఒక 12 ఇంచెస్ దాకా ఓపెన్ ప్లేస్ ఉంది. ఈ 12 ఇంచెస్లో పిల్ల లోపలికి రావడం, దీంట్లో తొక్కడం.
అవును సార్. రాదు సార్, రాదు. నాకు నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చిన్న పిల్లని తీసుకొని వచ్చి కానీ ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో తీసినాను సార్. ఇక్కడ 3 టైమ్స్ నేను ఇది తీసి కొంచెం పైకి ఎత్తిసినాను. ఎందుకని చెప్పుకుంటే ఆ షోల్డర్ లెవెల్ అనేది చూసుకుంటున్నాను సార్. నేను ఒక చిన్న పిల్ల గ్రేజింగ్ తీసుకునేది అనుకోండి, ఏదన్నా కానీ ఇక్కడ ఫీడ్ తీసుకునేది అనుకోండి, ఆ షోల్డర్ లెవెల్ ఎక్కడ టచ్ అవుతుంది, ఆ టచ్ పాయింట్ని దానికి కన్వీనియంట్గా తినడం వల్ల దీనికి అడ్జస్ట్ చేసుకునేసి డైరెక్ట్గా ఫిక్స్ చేసాను
సో చిన్న పిల్లలకి మీరు చెప్పిన లెక్క ప్రకారం చాలా బాగా చెప్పారు. ఇప్పుడు పెద్ద పొట్టేళ్ళు అంటే దానికి కొమ్ములు పెద్దవి వచ్చేస్తాయి.
సార్.
సంవత్సరం సంవత్సరంన్నర అంటే హెవీ సైజ్ కొమ్ములు వచ్చేస్తుంది, హెవీ బాడీ వచ్చేస్తుంది.
అవును,
90 100. మీది లాస్ట్ ఇయర్ ఎంత ఉండిందండి పొట్టేళ్ళు?
97 టచ్ చేశాను సార్ నేను, 97.
97, 98, 97 కేజీలు అనేది మీ బరువు పెంచారు పొట్టేళ్ళు.
అవును సార్, అవును సార్.
సో అంత సైజులో వచ్చినప్పుడు అప్పుడు ఏం ప్రాబ్లం రాదనిపిస్తుంది?
ఏం ప్రాబ్లం రాదు సార్ మనకు. మీరు ఇదే బ్రీడ్స్ గురించి మనం పర్టికులర్లీ మాట్లాడాలని చెప్పుకుంటే మనము మదురై బ్రీడ్స్ ఉన్నాయి సార్, దానికి ఇంకా ఎక్కువ కొమ్ములు ఉంటాయి.
పెద్దగా వస్తాయి,
ప్లస్ మనం కాశ్మీరీ జింగ్ అంటారు, జింగ్ అంటే కొమ్ములు బాగా రింగులు రింగులు తిరిగేసి పైకి వస్తుంది.
పైకి.
అలాంటి పొట్టేళ్ళు కానీ చాలా వరకు నేను ముంబై గోట్ ఫార్మ్స్ కానీ తిరిగాను సార్, జేడీ గోట్ ఫార్మ్స్ అనేది పెద్ద పెద్ద గోట్ ఫార్మ్స్ తిరిగాను. ఇంతే గ్యాప్లో మనకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 7-8 ఇంచుల గ్యాప్లో కానీ దానికి తెలుసు సార్ నేను ఎలా ఫీడ్ తీసుకోవాలని చెప్పేసి.
అచ్చా,
ఈ గ్యాప్లో నుంచి కానీ ఒక కొమ్ము బయట పెట్టుకునేసి ఇంకో కొమ్ము బయట పెట్టుకునేసి వచ్చి తినే కెపాసిటీ ఉంటుంది దానికి.
నేచర్ <laughs>
దానికి ఒక జీవానికి తెలుసు సార్ ఆహారం ఎక్కడ ఉంది, ఎలా తినాలి, ఎంత గ్యాప్లో నుంచి నేను దూరాలి, ఎంత కెపాసిటీ తోటే నేను బయటకు రాగలుగుతానని చెప్పేసి దానికి తెలిస్తేనే అది లోపలికి ఎంటర్ అవుతుంది.
ఎలా తినాలా. సో ఇక్కడికి మనం షెడ్ గురించి అయితే మాట్లాడుకున్నాం. సో వాటర్ వచ్చేసి మీరు సపరేట్గా పైప్.
సపరేట్గా పెడుతున్నాను సార్. ఎందుకని చెప్పుకుంటే దీని వెనకాలగానే ఒక రీజన్ ఉంది. ఇప్పుడు సపోజ్ నా దగ్గర నేను డైరెక్ట్గా ఇక్కడ టబ్స్ పెట్టేసి వదిలేసేయచ్చు, నాకు ఏది నీళ్లు తాగుతుంది ఏది నీళ్లు తాగట్లేదు అని చెప్పేసి నాకు అర్థం కాదు సార్. అందుకే నేను ఏం చెప్తానని చెప్పుకుంటే నా స్టాఫ్కి పర్టికులర్గా వాటర్ తీసుకుని వెళ్ళేసి దాంతో హాస్పిటాలిటీ, హ్యూమన్ టచ్ అనమాట. ఇప్పుడు నేను పెట్టేసి వదిలేసినానని చెప్పుకుంటే అది హ్యూమన్ టచ్ ఉండదు సార్. ఒక హ్యూమన్ టచ్ ఉండాలి అని చెప్పుకుంటే నేను టబ్స్లో తీసుకుని వెళ్ళేసి ఫ్రెష్ వాటర్ 2 times a day పెడతాను. దాని తర్వాత మనము వేరేది కానీ మినరల్ మిక్చర్స్ కానీ లేకపోతే తుండా అంటారు సార్, ఒక హేజ్ అంట, అలా కలిపి కానీ మనం ఇస్తుంటాం. అది 1 టైం ఇస్తాం.
సో షెడ్ గురించి అయితే మనం మాట్లాడుకున్నాం.
సో ఇది వచ్చేసి 1500 స్క్వేర్ ఫీట్లో ఉంది ఇది.
అవును సార్,
సో 5 లక్షల ఖర్చు అనేది అయింది దీనికి వచ్చేసి. ఖర్చు చాలా తక్కువనే చేసుకున్నారు. చెక్కలతోటి ఎలివేటెడ్ అనేది వేస్తున్నారు అనమాట. ఫీడర్స్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు. సో ఇక్కడ క్లీనింగ్ విషయానికి వస్తే నేను కింద కోళ్ళు వదిలేస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. హైట్ 4.5 ఉంది అనేది, 4.5 అనేది హైట్ ఉంది ఇది.
4.5 ఎగ్జాక్ట్లీ.
సో చాలా బాగుంది. సో రేకులు కూడా చాలా ఓపెన్ ప్లేస్లో అనేది మనకు హైట్ 12 ఫీట్ దాకా హైట్ అనేది కనిపిస్తుంది. సెంటర్లోకి వచ్చేటప్పటికి కొద్దిగా ఎక్కువగానే ఉంది. అంత ఎక్కువ గాలి రాకుండా అంత ఇరుగ్గా లేకుండా చాలా నీట్గా అనేది ప్లాన్ చేస్తున్నారు. నేను చాలా సార్లు చాలా వీడియోస్లో ఇది రూల్ కాదు, ఇలాగే ఉండాలనేది రూల్ లేదు. మీ దగ్గర ఎంత స్పేస్ ఉంది, దాంట్లో మీరు ఎలా ప్లాన్ చేసుకోగలరు, మీకు ఎంత ఖర్చు తగ్గించుకోగలరు. అలాగే ఇక్కడ ఇందాక అన్నగారు 5 lakhs దీనికి కాస్ట్ అయిందన్నారు కదా, ఈయన దగ్గర ఏదైతే ఆయనకి వస్తువులు దొరుకుతున్నాయో దాన్ని, ఆ వస్తువుల పేర్లు చెప్పలేను కానివ్వండి, దాన్ని మనకు అనుకూలంగా మార్చుకునేసి మొత్తం రెడీ చేసుకున్నారన్నమాట. ఇలా ఖర్చు తగ్గు చేసుకోవాలా. సో షెడ్ ఖర్చు అయితే 5.5 లక్ష అయింది. అన్నగారి జర్నీ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు అన్నారు ఆయన నేను మహారాష్ట్రకి వెళ్ళాను, పూణే వెళ్ళాను, మొత్తం తిరిగేసి వచ్చాను అనేసి, వాటి గురించి కూడా డిస్కషన్ చేయడానికి ట్రై చేద్దాం.